Institute of Chartered Accountants of India CA తుది పరీక్షల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థి సత్తా చాటాడు. గుంటూరు మాస్టర్ మైండ్స్ లో చదివిన రిషబ్ ఓత్సవాల్ మొదటి ర్యాంకు సాధించినట్లు ఆ సంస్థ అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ తెలిపారు. మాస్టర్ మైండ్స్ లో రిషబ్ ఇంటర్మీడియట్ MEC చదివినట్లు వివరించారు. అంతేకాకుండా అఖిల భారత స్థాయిలో మొదటి 50 ర్యాంకుల్లో నలుగురు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఉన్నట్లు చెప్పారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ర్యాంకులు రావడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి మోహన్ అభినందనలు తెలిపారు.
సీఏ ఫైనల్ ఫలితాలలో మొదటి 50 ర్యాంకుల్లో all India first rank Master Minds విద్యార్థి రిషబ్ కైవసం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా చెప్పేది ఏంటంటే ఇతను ఇంటర్మీడియట్ MEC నుంచి మాస్టర్ మైండ్స్లో చదవటం జరిగింది. అండ్ ఈ ఫలితాల్లో దేశవ్యాప్తంగా సుమారుగా 11,000 మంది సీఏ ఫైనల్ కంప్లీట్ చేసి చార్టర్డ్ అకౌంటెంట్స్ గా ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ 11,000 మంది మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కాదండి, వివిధ సంస్థల్లో చదువుతున్నట్టు విద్యార్థులు. ఈ ఆల్ ఇండియా ఫస్ట్ తో పాటు all India 33rd rank, all India 34th rank and all India 40th rank కూడా మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ర్యాంకుల యొక్క క్రెడిట్ 100కి 100% నేను విద్యార్థులకే ఇస్తాను. ఈ సంతోషానికి కారణమైనటువంటి విద్యార్థులకు, వారి పేరెంట్స్కి, మా సిబ్బందికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రిజల్ట్ రాకముందే the Institute of Chartered Accountants of India president ఆయన ఫోన్ చేసి నీకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని చెప్పి ఆ తర్వాత రిజల్ట్ అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇది మాస్టర్ మైండ్స్ సంస్థకి, ఆ స్టూడెంట్కి, మా సిబ్బందికి దక్కినటువంటి అరుదైన గౌరవం.